హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Garnier Skin Naturals Bright Complete Vitamin C face wash. ఇది అమెజాన్లో 10,000 మందికి పైగా కొని 4.2 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 20K orders ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో 1,10,000 మంది పైగా కొని 4.4 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 4K orders ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో ఫేస్ వాషెస్లో ఇది 7th ప్లేస్లో ఉంది. జెండర్ అయితే మనకి మెన్షన్ చేయలేదు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ముఖ్యంగా ఆయిలీ, డ్రై, సెన్సిటివ్ వాళ్ళకి చాలా యూస్ఫుల్. క్విక్గా అబ్జర్వ్ అవుతుంది, లైట్ వెయిట్ ఉంటుంది, నాన్ గ్రీజీ, నాన్ స్టిక్కీ ఫార్ములాతో తయారు చేయబడింది. ఈ ఫేస్ వాష్లో యుజు లెమన్ ఎక్స్ట్రాక్ట్స్ వాడారు. ఇందులో రిచ్గా విటమిన్ సి ఉంది. స్కిన్ మీద ఉన్న ఇంప్యూరిటీస్ని, పొల్యూటెంట్స్ని రిమూవ్ చేసి న్యాచురల్గా ఈవెన్ బ్రైటర్ స్కిన్ టోన్ని ఇస్తుంది. ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే 5 star 56%, 4 star 26%, 2 star 3%, 1 star 4%గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ 653 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 189 మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా worst, waste product, disappointed, useless, not worth, waste of money ఇట్లాంటి రీజన్స్తో 33 మంది రాశారు. డూప్లికేట్ ప్రోడక్ట్ వచ్చిందని 7 మంది, అమెజాన్ ఇష్యూస్ చెప్తూ 20 మంది రాశారు. స్కిన్ని డల్గా, డార్క్గా చేసిందని, బర్నింగ్ సెన్సేషన్, అలర్జిక్ రియాక్షన్ వచ్చిందని, డ్రై అయిందని 10 మంది రాశారు. బ్యాడ్ క్వాలిటీ అని 5 మంది రాశారు. పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా చెప్పాలంటే యాక్నే ప్రోన్ స్కిన్ వాళ్ళకి యూస్ఫుల్ అని, స్కిన్ బ్రైటన్ చేసిందని, ఇన్స్టెంట్ బ్రైట్నెస్ వచ్చిందని, glowing and effective evergreen product అని రాశారు. ఇక ఈ ప్రోడక్ట్ ఫ్లిప్కార్ట్లో కంటే తక్కువగా అమెజాన్లో 100 గ్రామ్స్ 125 రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.